నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. ఉప్పల్ నియోజకవర్గంకి కొత్తగా నియమించబడిన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారిని ఆహ్వానిస్తూ అభయ మహిళా సాధికారత సంఘం ఎన్జీఓ వారు తమ కార్యాలయం నందు, నాగార్జున నగర్ కాలనీలో కల తమ కార్యాలయం నందు సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఇందు అభయ మహిళా సాధికారత సంఘం ఎన్జీఓ అధ్యక్షురాలు దేరాం ఉషా, వైస్ ప్రెసిడెంట్ పద్మ, కార్యదర్శి సుచిత్రారెడ్డి, సంయుక్త కార్యదర్శి అలివేలి, కోశాధికారి అపర్ణ, పిఆర్ డైరెక్టర్ భాను మరియు 50 మంది మహిళలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు. అనుముల నరసింహారెడ్డి, కొత్త రామారావు, రమేష్, మహేష్, నవీన్ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. లక్ష్మారెడ్డి గారిని అభినందించి మా అందరికీ అండగా ఉండమని వినతి పత్రాన్ని అందజేశారు.
రికార్డ్ అప్పుడు నేను పొజిషన్లో లేకుండానే ఎంతో మందికి ఎంతో సహాయం చేసిన వ్యక్తిని ఎలా అన్నాను. మేము కనీసము అంటే ఎన్జిఓ రిజిస్ట్రేషన్ చేసుకోక ముందు నుంచే 1996లో, నేను 92లో హైదరాబాద్కి వచ్చాను. 1996 నుంచి కూడా నేను టోటల్ ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ, ఎంతో మందికి సహాయం చేస్తూ మంచి రికార్డు ఉన్న వ్యక్తులమే. 2010లో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఓకే, ఎందుకు అంటే power is very very important. So position, ఒక పొజిషన్ చెప్పుకోవాలి అంటే నేను బలానా, we are so and so అని చెప్పుకోవడం చాలా ఇంపార్టెంట్. మీకు ఇప్పుడు ఎలా అయితే రిజిస్ట్రేషన్స్ గురించి వాటి గురించి చెప్తూ ఉంటామో అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో వాటిలో, పవర్ is very important కనుక మాత్రమే మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. సో డెఫినెట్గా అంటే ఇది these are all insulting అనిపిస్తాయి, అయ్యో మనకి ఈ మాత్రం చేయలేకపోయామే, వచ్చిన వాళ్ళని కూర్చోండి లేకపోయామే అని. వెరీ సారీ ఇలాగా మీకు అందరికీ ఇబ్బంది కల్పించినందుకు. ఈ ఇబ్బంది కలగకుండా మాకు ఏమైనా చిన్న సహాయం చేయండి, ఒక హాల్ ఎక్కడైనా చూపించండి, ఓకేనా? ఇది మా వైపు నుంచి, మా అందరి ఉమెన్ తరపు నుంచి కూడా. ఇవన్నీ కొత్త టర్మ్స్ నాకు, అదొకటి రాసేసి పత్రం మీకు
మనం అభయ అసోసియేట్ నుంచి సన్మానించుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారిని మనం పిలవడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి కంపల్సరీ వస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. కానీ కొన్ని కార్యక్రమాల టైమ్స్ డిలే వల్ల జరగడం వల్ల కొంచెం మనకు లేట్ రావడం జరిగింది కాబట్టి అన్నను మనం తప్పుగా అనుకోవడానికి లేదు. అయితే ఇందాక ఉషా గారు చెప్పినట్టుగా గతంలో ఎమ్మెల్యేగా లేకున్నా కూడా ప్రజల గురించి ప్రజల బాగోగుల గురించి, వాళ్ళ కష్ట సుఖాలలో నేనుంటాను, నేను ముందుంటాను అని చెప్పేసి పాల్గొన్నటువంటి మన లక్ష్మారెడ్డి గారు ఈరోజు ఒక మంచి స్థానంలో, మంచి స్థాయిలో ఉన్నాడు కాబట్టి మనందరం కూడా హర్షించాల్సిన విషయం ఇది. రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా ఉషా గారు ఇందాక లేడీస్ అంటే ఏదో తక్కువ చూస్తున్నాడు అన్న అన్నట్టుగా మాట్లాడుతుంటే నాతో నేను అదే చెప్తా ఉన్నాను, నేను లోపల తీసుకుపోయే రూమ్లో లేదు, అలా ఉండదు. మగవారిని విధంగా ఆడవారిని విధంగా చూసేదే ఉండదు దాంట్లో. కాకపోతే అంటే మాకేమో కొంత ఓపిక ఉంటుంది, మేము కొంత లేట్ అయినా కూడా పరిస్థితులు ఏంది, ఎందుకు లేట్ అయింది అనేది మేము ఆలోచన చేసుకుంటూ కొంత ఇందాకే చూసాం మనం. ఇగో మా సోదరులు అందరూ కూడా ఇంచుమించు గంట నుంచి కింద బయట ఉన్నారు, అంటే వెయిటింగ్. ఎందుకంటే అన్నకున్నటువంటి పరిస్థితులు ఏంది, అన్నకున్నటువంటి షెడ్యూల్స్ ఏంది అవన్నీ తెలుసు కాబట్టి మేము వెయిటింగ్ చేయగలుగుతాం, మాకు అలవాటు ఉంది ఇదంతా. మీకు తెలియదు కాబట్టి మీరు అరే మేము 11 అనుకున్నాం, 11 రాలేదు, 12 అవుతుంది, 1 గంట అవుతుంది, మాకు పనులు ఉంటాయి, ఇంతసేపు రాలేకపోయింది, కలవలేకపోయినాము అని.
భూదేవికే భూదేవి తర్వాత
వేదిక మీద పెద్దలు అభ్య ఉషా మేడం గారికి, అలాగనే రామారావు గారికి, అలాగనే నరసింహారెడ్డి అన్న గారికి,
మెట్లు ఎక్కలేదు.
రెడీగా విజిలేసావా?
మీ అందరు కూడా నమస్కారం చేస్తూ, ఇప్పుడు ఈ రోజు కూడా చాలా లేట్ అయింది. మేడం చెప్పిన అన్నీ కూడా చాలా అంటే ఇన్స్పైరింగ్ ఉంది నాకు కూడా మేడం. కానీ చెప్పినట్టు అంటే తమరు హార్డ్ వర్క్ చేస్తూ ఇన్ని ఏళ్ళ సంది వీళ్ళందరినీ కూడా అంటే డెవలప్ చేస్తూ చాలా మంది, ఒక్కరు కాదు ఎన్నో ప్రోగ్రామ్ చూశాను నేను, హెల్త్ క్యాంపులు కానీ, ట్రైనింగ్ కానీ, కుట్టు మిషన్లు ఇవ్వడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా. నేను కూడా హానెస్ట్గా నేను ఏమంటున్నా, నా రిక్వెస్ట్ ఏంటంటే యాక్చువల్గా గవర్నమెంట్ పోయింది కాబట్టి ఇప్పుడు నేను కొత్త రూట్లు దోలాడుకొని మీకు ఏం చేయాలనేది ఆలోచన చేసి చేపియాలి నేను. లేదు అంటే నాకు ఈజీ అయ్యేది, నేను కలెక్టర్ తోటి మాట్లాడేవాడిని, లేకపోతే మినిస్టర్ తోటి మాట్లాడి మీకు ఎక్కడైనా ప్లేస్ అన్నా, లేకపోతే ఒక ఏదైనా ఒక కమ్యూనిటీ హాల్ లాగా ఏదైనా ఒకటి ప్రొవైడ్ చేయాలి, లేకపోతే అట్లాంటిది ఏదైనా చూసి ఇప్పుడు కాకుండా ఇంకా 3-4 మంత్స్ 6 మంత్స్ చూసినాక మీకు ఏం నాతోటి ఏమవుతుందో నేను చేస్తాను. లేదు మీదైనా కొత్త అంటే మీరేదైనా నేను వచ్చి చెప్తే అవుతుంది, లేకపోతే నా ద్వారా, లేకపోతే ఎవరైనా మినిస్టర్ చెప్తే అవుతుంది అంటే మీరు చెప్తే కూడా ఆ పని కూడా చేసే బాధ్యత నాది. అట్లాంటి ఏమన్నా కూడా అట్లే పోతే మీకు సంబంధించిన నేను తప్పకుండా మీ హెల్ప్ చేసి మీ ఎంబడి ఉంటానని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you so much.
అలాగనే ఇంకా ముఖ్యంగా ఏంటంటే మీ పిల్లలు ఏదైనా స్కూల్లో కానీ కాలేజీలలో సీట్లు కానీ ఇట్లాంటివి ఏదైనా కావాలన్నా కూడా తప్పకుండా హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగనే ఇంకా కూడా నేను ఎవరికైతే ఎంబీబీఎస్ సీట్ వస్తుందో వాళ్ళకు 5 years course మేమే డబ్బులు కడుతున్నాను మా ట్రస్ట్ ద్వారా. అట్లా పిల్లలకు ఇంకా ముఖ్యంగా ఇప్పుడు నేను చూసిన నరసింహారెడ్డి అన్న కూడా చాలా ఏళ్ళ సంది మీ అసోసియేట్ గా తిరుగుతా ఉన్నాడు. ఆయనకు పదవులు రాలేదు. నేను కూడా దేవుని కోరుకుంటున్నా పదవులు రావాలని. ఆయన కూడా వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే రెగ్యులర్ గా ఎప్పుడు చూసినా కూడా చాలా ఏళ్ళ సంది కూడా అంటే ఖాళీగానే కనిపిస్తున్నాడు.
మా కౌన్సిలర్ అండి, మా అభయాకి కౌన్సిలర్ ఆయన.
అదే కానీ బయట కౌన్సిలర్ కావాలి, కానీ ఈడైతే ఏంది మేడం నువ్వు ఒకటి కార్పొరేటర్ అట్లాంటివి కావాలి కానీ
లేలే, మాకు బోల్డంత శక్తి అండి. అంటే ఈ ఫీల్డే తప్పకుండా ఆయన కలిసి అది కూడా అయిపోతుంది తొందరలో.
ఇక్కడ ఎట్లయినా తప్పకుండా మా అందరు నేను మీ అందరు కూడా మేడం తప్పకుండా నా దగ్గర 100% మీకు సాయం జరుగుతుంది.
అంతే.
మీరు ఎక్కడైనా ప్లేస్ కానీ కలెక్టర్ తోటి మాట్లాడితే అవుతుంది అంటే, లేకపోతే ఏదైనా మినిస్టర్ తోటి అవుతుంది అంటే మీరు అది తీసుకుని వస్తే నేను వేరే గవర్నమెంట్ ఉన్నా పర్వాలేదు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళతో కూడా నేను పనిచేసి చేపిస్తాను. నేను ఇంకేదైనా అంటే మీకు
చేశారా? 5 లక్షలకి చేశారా? ప్లాట్ ఉన్నాడు ఉండగా ఆ కపరాలు ఎక్కడ ఉప్పల్ కాన్స్టిట్యూన్సీలో ఎక్కడన్నా వస్తుంది.
ఎక్కడైనా అప్లై చేయండి మేడం, ఏం ప్రాబ్లం లేదు.
ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి.
Thank you.
ఈ ఏడాది ప్రతి ఏడాది ఉమెన్స్ డే అన్న అర్థమైపోయింది దానికి.
మంచిగా వస్తుంది.
ఈ షేప్ లో వచ్చేయండి, ఈ షేప్ లో వచ్చేయండి.
ఇంకా అది ఎలా?
మీరు ముందుకు వచ్చేయండి.
ఫస్ట్ తారీఖు నుంచి ఒక కొత్త వినూత్న ప్రోగ్రామ్ తీసుకొచ్చాం.
మీకండి.
కొంచెం ఇటు చూడండి.
Thank you. అందరికీ నమస్కారం. మాది Abhaya association for empowerment of women NGO అండి, non profit organisation and non governmental organisation too. So మేము 2010 నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ మీదని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్తో వాళ్ళకి ఒక మంచి ఉపాధి కల్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ మీద సస్టైన్ అయ్యేటట్టుగా చేయడము మా మోటో. చాలా సక్సెస్ఫుల్గా 2010 నుంచి ఈ ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ చాలా స్కిల్స్ అందజేస్తూ ఉమెన్ని ఒక మంచి స్కిల్డ్ మ్యాన్ పవర్ కిందని సొసైటీకి అందజేస్తున్నాము. We are very proud of that. Startups, scaleups అని చూసుకొని స్టార్టప్స్ వాళ్ళకి, స్కేలప్ వాళ్ళని సపోర్ట్ చేస్తూ ప్రతి ఏడాది మాకు ఉన్న ఈ ఫీల్డ్ అంటే టైలరింగ్ కానీ బ్యూటీషియన్ ఇది అది అని కాకుండా ఓవరాల్గా ఇన్ అండ్ అరౌండ్ ఉమెన్కి సంబంధించి సక్సెస్ ఎక్కడ జరుగుతున్నా కూడా వాళ్ళని గుర్తించి ప్రతి ఏటా కూడా మేము వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తూ ఉంటాం. అవసరం బిజినెస్లో ఉన్న మహిళలకి అవసరమైన వాళ్ళకి ఈ విధంగా మెంటరింగ్ సర్వీసెస్, మెంటరింగ్, కౌన్సిలింగ్ ఇవన్నీ సర్వీసెస్ ఎక్స్టెండ్ చేస్తూ వాళ్ళకి ఒడిదుడుకులు తట్టుకొని బౌన్స్ బ్యాక్ అయ్యే శక్తిని ఇస్తున్నాము is Abhaya association. మా ఈ ప్రోగ్రామ్స్, యాక్టివిటీస్ వీటిని ఎంతో మంచిగా సహకరిస్తూ గవర్నమెంట్ కూడా ప్రతి ఏటా ప్రతి సారి ఎవరు ఉప్పల్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఏ ఎమ్మెల్యే గారు పని ఉన్నా కూడా మాకు తప్పకుండా సహాయ సహకారాలు అందజేస్తూ ఉన్నారు. ఇవాళ మన బండారి లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే ఉప్పల్ కాన్స్టిట్యూయెన్సీ నుంచి మంచి లీడ్తో ఎంతో విజయం, ఘన విజయం సంపాదించిన మన బండారి లక్ష్మారెడ్డి గారు ఇవాళ మా ఆఫీస్కి వచ్చి మా మహిళలందరితో కలిసి మాకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నేనున్నాను మీకు తప్పకుండా, నా చేతిలో ఉన్నవి తప్పకుండా వెంటనే అయిపోతే, నా చేతుల్లో లేనివి తెలియజేసుకొని వేరే వాళ్ళ ద్వారానైనా సరే మీకు సహకరిస్తాము అని చెప్పి మాతో అందరితో ఎంతో చక్కగా టైం స్పెండ్ చేసి వెళ్ళారు. ధన్యవాదాలు. Thanks a lot for one and all for giving this opportunity.